Senior star hero Venkatesh చాలా కాలం తర్వాత సాలిడ్ కమర్షియల్ బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మొన్న సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో venkatesh ఏకంగా మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే venkatesh Vinayak ఓ సినిమా చేయబోతున్నట్టు రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. రీసెంట్గా దర్శకుడు స్టోరీ వినిపించారని, దీనికి హీరో సైడ్ నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చిందని అంటున్నారు. వెంకీ వినాయక్ కాంబోలో గతంలో లక్ష్మీ సినిమా రూపొందించిన విషయం తెలిసిందే. రెండు వేల ఆరు సంక్రాంతికి వచ్చిన ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. venkatesh కెరీర్లో స్పెషల్ మూవీగా నిలిచిపోయింది. ఆ తర్వాత వీరిద్దరి కలయికలో మరో మూవీ వచ్చే అవకాశం ఉందని అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ ఏదీ నిజం కాలేదు. ఇప్పుడు పంతొమ్మిదేళ్ల తర్వాత మళ్లీ ఈ కాంబినేషన్లో సినిమా అంటూ రూమర్స్ వస్తున్నాయి. లక్ష్మీ సినిమాను నిర్మించిన నిర్మాత నల్లమలుపు బుజ్జి ఇప్పుడు మరోసారి అదే కాంబోని సెట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే venkatesh Vinayak కలిసి లక్ష్మికి సీక్వెల్ చేస్తారేమో అనే ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. ఒకప్పుడు టాలీవుడ్ స్టార్ డైరెక్టర్లలో ఒకరిగా రాణించిన వినాయక్ హిట్ కొట్టి చాలా ఏళ్లైంది. ఇంటెలిజెంట్ డిజాస్టర్ తర్వాత చాలా గ్యాప్ తీసుకుని ఛత్రపతి హిందీ రీమేక్తో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఆయనకు అక్కడ కూడా నిరాశ ఎదురైంది. అయినా సరే వెంకీ ఛాన్స్ ఇస్తున్నాడని అంటున్నారు. ఇందులో నిజమెంతనేది తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే.